Hello everyone, welcome to my channel Achyuthas Telugillu. Friends, ఈరోజు నేను మన ఛానల్లో బెండకాయ పచ్చి రొయ్యల పులుసు ఎలా తయారు చేయాలో మీకు ఈజీ పద్ధతిలో అలాగే తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా తక్కువ టైంలో ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో మీకు నేను చేసి చూపిస్తానండి. ఈ పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం మనం పచ్చి రొయ్యలను మీడియం సైజులో ఉండే పచ్చి రొయ్యలు తెచ్చుకోవాలండి. అప్పుడే మనకి పులుసు టేస్ట్ చాలా బాగుంటుంది. మరీ చిన్న royyalu బాగోవండి. ఈ పులుసు అచ్చం మనకి పీతల పులుసు టేస్ట్లో ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మనం ముందుగా దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. దీనికోసం ముందుగా మనం ప్యాన్ పెట్టుకుని స్టవ్ వెలిగించి ఆయిల్ సరిపడగా వేసుకుని ఒక 3 to 4 spoons oil వేసుకుని దాంట్లో ముందుగా కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ మెంతులు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకొని ఒక 2 నుంచి 3 ఎండుమిర్చి కూడా వేసుకుని దోరగా వేయించుకోవాలండి. ఈ మెంతులు మనకి ఈ పులుసుకి మంచి టేస్ట్ని యాడ్ చేస్తాయండి. తప్పనిసరిగా మీరు మెంతులు మటుకు అవాయిడ్ చేయొద్దు. ఇలాగా దోరగా వేగిన తర్వాత దీనిలో మనం ఒక 2 నుంచి ఒక 3 పచ్చిమిర్చి వేసుకుందామండి, చీరికలుగా చేసుకుని. అలాగే ఒక పావు కేజీ బెండకాయలకి ఒక పావు కేజీ పచ్చిరొయ్యలు తీసుకుంటాం కదండి. దానికి మనం ఒక 3 ఉల్లిపాయలు తీసుకుని చిన్న ముక్కలుగా చేసుకుని దాన్ని చక్కగా దోరగా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని ఈ ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు, అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని మీడియం ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా ఉల్లిపాయలు వేగిన తర్వాత దీనిలో మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న రొయ్యలను వేసుకుని దోరగా వేయించుకుందామండి. నేను ఇవి ఫ్రోజన్లో పెట్టిన royyalu తీసి వేస్తున్నానండి. అందుకే ముందుగానే ఉప్పు, పసుపు, ఆయిల్ కలిపి పెట్టాను. ఇలాగా royyalu మనం వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా దీంట్లో వాటర్ అంతా పోయి మనకి రొయ్యలలో పచ్చి వాసన అంతా పోయే వరకు మనం చక్కగా వేయించుకోవాలండి. ఇలాగా royyalu సగం వేగిన తర్వాత దీంట్లో ఒక 2 టమాటాలను కూడా కట్ చేసుకుని వేసుకుంటే మనకి ఈ పులుసుకి మంచి టేస్ట్ వస్తుంది. ఇలా టమాటాలు కూడా మగ్గేదాకా చక్కగా వేయించుకోండి మూత పెట్టి.
అలాగే ఫ్రెష్గా ఉండే కరివేపాకు రెబ్బల్ని కూడా వేసుకోండి. లాస్ట్లో కరివేపాకు వేసే కన్నా మనం ముందు ఇలాగా రొయ్యలతో పాటు వేస్తే రొయ్యల నీచు వాసన పోయి చక్కగా కరివేపాకు స్మెల్ దానికి యాడ్ అయ్యి మనకి రొయ్యలు తినేటప్పుడు మంచి ఫ్లేవర్లో ఉంటాయండి. ఇలాగ మూత పెట్టి చక్కగా రొయ్యల్ని మగ్గించుకుందాము. ఇలా మధ్యలో ఒక్కొక్కసారి మూత తీసి కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకోండి. రొయ్యలు ఇలా ఎక్కువసేపు మనకి ఆయిల్లో మగ్గితే రొయ్యలు టేస్ట్ చాలా బాగుంటుందండి. అస్సలు పచ్చివాసన రాదు, మనకి నీచు వాసన లేకుండా ఉంటుంది పులుసు. తరువాత రొయ్యలు మగ్గాయి అన్న తర్వాత మనం బెండకాయలని శుభ్రంగా కడుక్కొని ఇలాగా ముక్కలు కట్ చేసి పెట్టుకుంటాం కదండి, వాటిని తీసుకొచ్చి ఈ రొయ్యల్లో వేసుకుని బెండకాయలు కూడా వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ మనం బెండకాయలు కూడా మగ్గనిద్దాము. దీంట్లో ఈ టైంలో మనం సరిపడగా ఉప్పు, కారం యాడ్ చేసుకుందామండి. నేను ఒక 2 స్పూన్స్ ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే మనం ఎండుమిర్చి, పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి చూసుకుని సరిపడగా కారం కూడా ఒక 2 స్పూన్స్ వేసానండి. ఎందుకంటే పులుసు కాబట్టి మనకి కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది. ఇగురు కూరల్లో అయితే తక్కువ పడుతుందండి, పులుసు కూరల్లో పులుపు ఎక్కువగా డామినేట్ చేస్తుంది కాబట్టి ఉప్పు కారం ఎక్కువే పడుతుందండి. ఇదిగోండి చక్కగా ఇలా మగ్గాయి కదా, మనకి ఎంత కలర్ఫుల్గా కనబడుతుందో చూడండి మన కర్రీ. ఇలా చక్కగా బెండకాయ కూడా మగ్గేదాకా మగ్గించుకోండి. నెక్స్ట్ ఇంకా మనకి బెండకాయ మగ్గిపోయింది అన్నప్పుడు మనం దీంట్లో సరిపడగా ఒక పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకుని చక్కగా వాటర్లో నానబెట్టుకుని దాన్ని పులుసు చేసుకుని ఇలాగా మనం సరిపడినంతగా పులుసు పోసుకుందామండి. పోసుకొని చక్కగా కలుపుకొని మూత పెట్టి ఉడకనిద్దాము. ఇలా సగం ఉడికిన తర్వాత దీంట్లో ఫైనల్గా మనం ఆల్ ఇన్ వన్ గరం మసాలా పొడి నేను నా ఛానల్లో మీకు పెట్టానండి. నేను దాన్ని ఒక 2 స్పూన్స్ యాడ్ చేస్తున్నాను లాస్ట్లో.
ఇది వేసిన తర్వాత కూడా మనం ఒక 5 నుంచి 8 మినిట్స్ దాకా సిమ్లో పెట్టుకుని ఉడకనిద్దామండి. ఇదిగోండి, మనకి పులుసు చక్కగా ఉడికిపోయింది. ఇలా ఆయిల్ పైకి తేలిందంటే మనకి పులుసు రెడీ అయిపోయింది అని అర్థం అండి. ఈ టైంలో మనం చక్కగా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేస్తే మనకి చక్కగా ఆయిల్ పైకి తేలి పులుసు బాగా సెట్ అవుతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి మనకి బెండకాయలు పచ్చి రొయ్యల పులుసు రెడీ అయిపోయిందండి. ఇది 2-3 డేస్ వరకు కూడా చాలా బాగుంటుందండి నేను చేసే పద్ధతిలో చేస్తే. ఓకే ఫ్రెండ్స్, మీకు చూసారు కదండి, నా కర్రీస్ మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.